అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో టమాటా బాత్ రెసిపీ చూపిస్తున్నాను. ఉప్మా తింటాకి ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా కేటరింగ్ స్టైల్లో టమాటా బాత్ చాలా సింపుల్ అండ్ ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా చిటికలో చేసేయచ్చు. అంతే టేస్టీగా ఉంటుంది. అట్లాగే లొట్టలేసుకొని తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇదే రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈసారి ఉప్మా చేసేటప్పుడు ఉప్మాలా కాకుండా ఈ విధంగా టమాటా బాత్ కింద చేసి చూపించండి. రుచి అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉప్మా తినని వాళ్ళకి ముఖ్యంగా ఇలా చేసి పెట్టండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ముందుగా ఈ టమాటా బాత్ చేసుకోవడానికి ఒక 10 వరకు పప్పు పలుకులు తీసుకున్నానండి. అలాగే మీడియం సైజ్ టమాటాస్ 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూను నెయ్యి, అలాగే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి వేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే నూనె ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. 2 స్పూన్ల నూనెకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం వేడెక్కిన తర్వాత కడాయి అంతా స్ప్రెడ్ చేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని తాలింపు దినుసులు అంతా, అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు దినుసులన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇవన్నీ కూడా 1 by 1 add చేసుకోవచ్చు. ఇందులో క్యారెట్, బఠానీ కూడా ఉడకపెట్టి వేసుకోవచ్చు. కానీ టమాటా బాత్ ఫ్లేవర్ తెలియడం కోసం నేను అవి ఏమీ లేకుండా చేశాను. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారని మీకు కూడా చూపిస్తున్నాను. తాలింపు దినుసులన్నీ వేగిన తర్వాత జీడిపప్పు పలుకులు, ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటాను కూడా యాడ్ చేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలను సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి టమాటా బాత్ కోసం. ఉల్లిపాయలో ఉన్న పచ్చి శాతం అంతా కూడా పోయి వగరు ఉల్లిపాయ అంతా కొంచెం మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలిపేసుకున్నాక ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఉల్లిపాయ అప్పుడే మనకి సాఫ్ట్గా అవుతుంది, త్వరగా మగ్గుతుంది కూడా. చూడండి, ఇట్లా మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది చూసారా, ట్రాన్స్పరెంట్గా వచ్చింది. ఈ విధంగా ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా అంతా కూడా మగ్గాలి కదండి, దాన్ని కూడా బాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి 2 నిమిషాలు అలా ఉంచేస్తే టమాటా కూడా మెత్తబడిపోతుందండి. ఇట్లా మగ్గితేనే టమాటా బాత్ అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, టమాటా అంతా కూడా కొంచెం మెల్ట్ అయిపోయి బాగా మెత్తబడిపోయింది, స్మాష్ అవుతుంది కదా. ఈ వరకు బాగా ఫ్రై అయిన తర్వాతే మనము ఉప్మా రవ్వ ఏ కప్పు కొలతతో తీసుకోవాలనుకుంటున్నామో అదే కప్పు కొలతతో 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఎసరు ఇలా తలతల మరగాలి. ఇలా మరుగుతుంది అన్నప్పుడు ఒక రుచికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందు ఎంత సాల్ట్ యాడ్ చేసినా ఇలా మరుగుతున్నప్పుడు యాడ్ చేస్తే ఈవెన్గా ఉప్పు అనేది స్ప్రెడ్ అయ్యి సరిపోతుంది, బాగుంటుందండి. ఇప్పుడు ఏ కప్పుతో వాటర్ 3 కప్పులు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఆపకుండా ఇలా గరిటెతో కలుపుతూ ఉంటే ఎక్కడా ఉండలు కట్టకుండా చాలా స్మూత్గా వస్తుంది. చూసారు కదా, ఇలా ఉప్మా రవ్వ మొత్తం వేసేసుకున్నాక ఫ్లేవర్స్ అన్నీ బాగా కలపడానికి ఇలాగా మొత్తం గరిటెతో కట్ అండ్ ఫోల్డింగ్గా బాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మొత్తం అంతా కూడా బాగా స్ప్రెడ్ అయ్యి టమాటా బాత్ అంతా బాగా బాయిల్ అవుతుంది. చిన్న మంట మీద ఇలా కలిపేసుకొని బాగా ఎసరు దగ్గర పడుతుంది అనగా అప్పుడు మూత పెట్టాలండి. అప్పటిదాకా మనం ఇలా కలుపుతూనే ఉంటే ఫ్లేవర్స్ అన్నీ బాగా కలుస్తాయి. ముఖ్యంగా టమాటా బాత్ చాలా మంచి ఫ్లేవర్ రావడానికి ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం దగ్గర పడ్డాక మూత పెట్టేసి జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. కరెక్ట్గా 2-3 మినిట్స్కి మనకి రెడీ అయిపోతుంది. నేనైతే 3 మినిట్స్కి తీస్తున్నాను. చూడండి టమాటా బాత్ ఎట్టా ఉందో చూపిస్తాను. చూసారా, చాలా స్మూత్గా అసలు ఎంత బాగుందో. ఇంకెందుకు ఆలస్యం, ఉప్మా తింటాక పేచీ పెట్టే పిల్లలు ఉంటే ఇలా టమాటా బాతులు చేసి పెట్టండి, చక్కగా స్నాక్స్ కింద తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనూ బాగుంటుంది. Any time all time favourite dish అయిపోతుంది ఇది. ఎప్పుడన్నా సరే చిటికలో చేసుకోవచ్చు, అంత సింపుల్ రెసిపీ కదండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ టమాటా బాతు చల్లారినా కూడా స్మూత్గా ఉంటుందండి. చూసారా, ఈ టమాటా బాతుకి నేనైతే కాంబినేషన్ పల్లీల చట్నీ వేసుకున్నాను. పల్లీల చట్నీ బదులు టమాటా చట్నీ వేసైనా సరే తినేసేయచ్చు, అంత టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్ కింద వస్తాయి. Thank you for watching అండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching. Thank you.